హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఇవాళ మన స్పెషల్ రెసిపీ వచ్చేసి కమ్మనైన మజ్జిగ చారు. ఈ మజ్జిగ చారునే మజ్జిగ పులుసు అని కూడా అంటారు. ఒకసారి ఇలా మజ్జిగ చారు చేసి రుచి చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు సింపుల్గా టేస్టీగా మజ్జిగ చారు తయారు చేసుకునే ప్రాసెస్ చూసేద్దాం. స్టవ్ మీద బాండి పెట్టుకుని అందులో స్పూనున్నర దాకా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా మెంతులు వేసుకోవాలి. అలాగే కొద్దిగా ఆవాలు, జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 2 ఎండుమిరపకాయలు తీసుకుని తుంపుకుని వేసుకోవాలి. అలాగే 2 రెమ్మలు కరివేపాకు కూడా వేసుకుని ఇలా కదుపుకుంటూ వేగించుకోవాలి. ఇవి ఇలా వేగుతూ ఉన్నప్పుడు ఇప్పుడు ఇందులో సన్నగా తురిమిన అల్లం తురుము వేసుకోవాలి. ఈ మజ్జిగ చారుకు ఉల్లిపాయ ముక్కలు లైట్గా వేగించుకుంటే సరిపోతుంది. ఇవి ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకుని ఒకసారి కలుపుకుని ఒక నిమిషం పాటు వేగించుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఇందులో కలిపి పెట్టుకున్న మజ్జిగ పోసుకోవాలి. ఇలా మొత్తం అంతా కూడా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. మనకు నచ్చితే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. ఇలా చేసుకున్నట్టయితే సమ్మర్ స్పెషల్ రెసిపీ అయిన కమ్మనైన మజ్జిగ చారు రెడీ అవుతుంది. ఇలా సింపుల్గా చేసుకున్నా కూడా ఈ మజ్జిగ చారు కమ్మగా చాలా రుచిగా ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కు షేర్ చేయండి. Thank you for watching video friends.